నిన్న సాయంత్రం MLC Teenmaar Mallanna Q News studio ముందు సాయి ఈశ్వరాచారి అనే వ్యక్తి బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు కావట్లేదని ఆవేదన చెంది క్యూ న్యూస్ మల్లన్న ఆఫీస్ ముందు తన ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని ఆత్మహత్యానికి పాల్పడ్డ వ్యక్తి ఈరోజు గాంధీ ఆసుపత్రిలో 12:56 మృతి చెందిండు. ఈ తెలంగాణ గడ్డ మీద ఎన్ని ఉద్యమాలకు బీసీ, ఎస్సీ, ఎస్టీలు ప్రజలు ఆత్మ బలిదానం చేసుకోవాలని ప్రశ్నిస్తుంది సమాజం. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలదే ఈ హత్య, ముఖ్యంగా రేవంత్ రెడ్డిదే ఈ హత్య ప్రజలారా. ఎందుకనంటే బీసీ నినాదం ఎత్తుకున్న రేవంత్ రెడ్డి ఈ రిజర్వేషన్లు అమలు చేయడం కోసం ఏం ప్రయత్నం చేసిండు ప్రజలారా? పార్లమెంట్ స్టార్ట్ అయ్యి 5-6 రోజులైంది ప్రజలారా. కాంగ్రెస్ ఎంపీలు కానీ బీజేపీ ఎంపీలు కానీ కేంద్రంలో ఏమైనా ఒత్తిడి తెచ్చిల్లా? బీసీ బంద్ ప్రకటించినప్పుడు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ అన్ని మద్దతు తెలిపినాయి కదా బీసీ బంద్కు. మరి ఇక్కడ తెలంగాణలో ఉన్న 17 మంది ఎంపీలు పార్లమెంట్లో ఏం బీకుతాళ్ళు? బీసీల మీద కనీస చిత్తశుద్ధి లేదా? ఒక్క ఎంపీ అయినా బీసీ రిజర్వేషన్ కోసం పార్లమెంట్లో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారా? కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం ఏమైనా చేసిల్లా? ఇంకెంతమంది బీసీ, ఎస్సీ, ఎస్టీ అమాయక ప్రజలు మీకోసం, మీ రాజకీయ ఆట కోసం బలిదానం కావాలని ఈ సమాజం మిమ్మల్ని అడుగుతాంది. ఒక్క ఎంపీకి సిగ్గు లేదు. బీసీ బంద్ అంటే అందరూ వచ్చి అన్ని పార్టీలు వచ్చి మద్దతు తెలిపినాయి కానీ అసలైన పార్లమెంట్లే కదా అది ఓకే కావాల్సింది. ఆ పార్లమెంట్లో మీరు ఏమైనా మాట్లాడిల్లా, ఏమైనా లొల్లి పెట్టిల్లా, ఏమైనా ప్లకార్డులు పట్టుకొని చూపెట్టిల్లా తెలంగాణకు బీసీ రిజర్వేషన్ కావాలని చెప్పి? కనీసం అట్లా చేయమని మీ పార్టీ అధ్యక్షులు ఎవరైనా చెప్పిల్లా? రేవంత్ రెడ్డి కానీ, కేసీఆర్ కానీ, బీజేపీ నాయకులు కానీ వాళ్ళకైనా చిత్తశుద్ధి ఉందా బీసీల మీద? అయినా అందరు అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళే కదా, అందుకేనా బీసీలు అంటే ఇంత చిన్న చూపు? బీసీ రిజర్వేషన్లు అమలైతలేవని ప్రాణ త్యాగం చేసిండు. కనీసం ఆ వార్త ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ న్యూస్ పేపర్లో కానీ కవర్ కూడా చేస్తలేరు మీరు. అట్లుంది అగ్రవర్ణాల చేతిలో ఉండే రాజకీయ వ్యవస్థ. ఖచ్చితంగా ఈశ్వరాచారిది హత్యనే. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి చేపించిన హత్య. రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ బాధ్యులు దీనికి. రేవంత్ రెడ్డి నువ్వు అన్నిసార్లు ఢిల్లీకి పోతానో, మోడీని కలుతానో, తెలంగాణ రైజింగ్ 1కు సంబంధించిన మీటింగ్లు పెడతానో, ఎక్కడైనా ఎప్పుడైనా బీసీ రిజర్వేషన్ బిల్లు కోసం ఢిల్లీలో మాట్లాడినవా, చర్చించినవా, వాళ్ళని అడిగినవా, పోరాటం చేసినవా? ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేసిన రాజకీయ హత్యనే. మిమ్మల్ని తెలంగాణ ప్రజలు, బీసీ సమాజం వదిలిపెట్టినా ఈశ్వరాచారి మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టాడు. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఇంకా పార్లమెంట్ సెషన్ నడుస్తుంది. ఎంపీలారా, తెలంగాణలో ఉన్న 17 మంది ఎంపీలారా, ఈశ్వరాచారి బలిదానం సాక్షిగా మీరు అక్కడ పోరాటం చేయండి, తెలంగాణకు బీసీ రిజర్వేషన్లు తెప్పియండి. లేదంటే మిమ్మల్ని బీసీ సమాజం ఏం చేస్తుందో ఇంకో 2-3 సంవత్సరాలలో చూస్తారు. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ యువతకు చెప్పేది ఏంటంటే, వీళ్ళు ఆడే రాజకీయ ఆటలో మీరు బలిదానాలు తీసుకోవద్దు. మీ కుటుంబాలు, పిల్లలు ఉంటారు. దయచేసి చెప్తున్నాం, బతికుండి కలిసి పోరాడితేనే ఏదైనా మనం సాధించుకోవచ్చు. బలిదానాలు చేసుకుంటే నష్టపోయేది మన కుటుంబమే.
తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన 1200 మంది చనిపోతే ఆ కుటుంబాలను ఇప్పుడు ఏమైనా గవర్నమెంట్ పట్టించుకుంటుందా? 2-3 రోజులు హడావిడి చేస్తారు, ప్రతి ఎలక్షన్లో మీ పేరు వాడుకుంటారు, కానీ మీ కుటుంబంలో మీరు మరణించిన లోటును ఎవరు తీర్చలేరు. కాబట్టి బ్రతికుండి పోరాడాలి, ఎవరు ఇట్లా బలిదానాలు చేసుకోవద్దని విద్యార్థులు రాజకీయ పార్టీ తరఫున మేము చెప్తున్నాం. ఈరోజు గాంధీ హాస్పిటల్లో ఆ వైద్యులు కూడా హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయక పెద్ద గందరగోళం ఏర్పడ్డది. ఇటు ప్రజలకు అర్థమైతలేదు, బీసీ సంఘాలకు అర్థమైతలేదు, మళ్ళీ నాకు ఎవరికి అర్థమైతలేదు, బతుకున్నాడా చనిపోయిండా, ఎట్లా ట్రీట్మెంట్ జరుగుతుంది, అసలు గవర్నమెంట్ పట్టించుకుంటుందా, ఈ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు, వీళ్ళకి ఏమైనా మంచి హాస్పిటల్ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేయాలన్నా, అసలు దానికి సంబంధించిన హెల్త్ బులెటిన్ లేదు, ఏం లేదు. ఇంత చిన్న చూపా బీసీ ప్రజలంటే. ఇప్పటికైనా చెప్తున్నాం, ఇంకా పార్లమెంట్ సెషన్ నడుస్తుంది కనుక 17 మంది ఎంపీలు మీరు పోరాటం చేయండి, మీరు ప్లకార్డులు పట్టుకోండి, మీరు దాన్ని స్తంభించేలాగా చేయండి. బీసీలకు రిజర్వేషన్లు వచ్చేదాకా మీరు ఆడ పోరాటం చేయాలి. 9 రోజులు మీరు అన్నం తినకుండా మంచిదే. పార్లమెంట్లో రచ్చ రచ్చ చేసి బీసీ రిజర్వేషన్ బిల్లు పట్టుకురావాలి. అట్లనే ఈశ్వరాచారి కుటుంబానికి మీరే చూసుకోవాలి, ఆ ముగ్గురు పిల్లల చదువు బాగోగులు ప్రభుత్వమే చూసుకోవాలని డిమాండ్ చేస్తూ, అట్లనే బీసీ రిజర్వేషన్ల కోసం ఆత్మ బలిదానం చేసుకున్న ఈశ్వరాచారికి విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తూ, నీ చావు వృధా కాకుండా 42% బీసీ రిజర్వేషన్లు సాధిస్తామని తెలియజేస్తూ, ఇంకే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఎవ్వరూ ప్రాణత్యాగాలు చేయొద్దని తెలుపుతూ, తెలంగాణ కోసం శ్రీకాంతాచారి బలిదానం చేసుకుంటే బీసీల కోసం ఈశ్వరాచారి బలిదానం చేసుకున్నాడు. జోహార్ ఈశ్వరాచారి.